కోరుకుంటున్నామండి ప్లీజ్. పార్వతీపురం మన్యం జిల్లా ప్రకృతి అందాలకు, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు. ఇక్కడ సుందరమైన జలపాతాలు, వాగులు, కొండలు, మనకి పచ్చని పల్లెలు ఎన్నో జ్ఞాపకాలని తీసుకొస్తాయి. ప్రపంచ పర్యాటక దినోత్సవ వార్షికోత్సవం ఇక్కడ జరుగుతున్న గిరిజన సాంప్రదాయాలను, ప్రకృతి అందాలను ప్రజలకు పరిచయం చేసి ఆ తరువాత ప్రజల జీవనోపాధి పెంచాలన్నదే మన ప్రభుత్వ ఉద్దేశం కాబట్టి అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఇది చచ్చిపోయింది ఇది. ఇది వెళ్ళట్లేదు ఇది. డ్రోన్ పెట్టారేట్రా? లేదు డ్రోను సైడ్కి తీసుకెళ్ళు. డ్రోను
తీసేయండి తీసేయండి. అరే విన్నావు విన్నో తీసేయి తీసేది విన్నావు తీసేయి.
నా మొట్ట డ్రోన్ లేదు. వీళ్ళు ఎక్కడ దిగినారు అది? ఇక్కడ సగం కాలిపోయింది, ఇంకెక్కడ ఎగురుతుంది అది? ఈడు డ్రోన్ పెట్టి కంకలు చేసండి వీడు.
గౌరవనీయులు పెద్దలు మన్యం జిల్లా కలెక్టర్ గారు.
అందరికీ నమస్కారం. సీతంపేట ప్రజలు చాలా జోష్గా, ఉత్సాహంగా ఈరోజు టూరిజం డే సెలబ్రేషన్స్లో పాల్గొన్నారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం. ఈరోజు పర్యాటక దినోత్సవం సందర్భంగా ఆడలి వ్యూ పాయింట్ని మనం ప్రారంభించుకున్నాము. అలాగే ఎన్టీఆర్ అడ్వెంచర్ పార్క్లో ఫైవ్ డి థియేటర్ కూడా మళ్ళీ రిపేర్ చేసుకొని రెనోవేట్ చేయించడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మన బెన్నరాయ్ జలపాతం కానీ, మెట్టుగూడ వాటర్ ఫాల్స్ కానీ, అదేవిధంగా సాలూరు, పాచిపెంట మరియు ఇక్కడ మక్కువ మొదలైన చోట్ల ఇంకా మంచి ప్రణాళికలు ఉన్నాయి టూరిజం డెవలప్ చేయడానికి. సో టూరిజం అనేది not only కేవలం పర్యాటకులు మాత్రమే కాకుండా మన ప్రాంతం యొక్క వైశిష్ట్యత, సంస్కృతి, సంప్రదాయాలు కూడా కనబడాలి. అలాగే పర్యావరణాన్ని పరిరక్షిస్తూ, అంటే ప్రకృతిని కాపాడుతూ ప్లాస్టిక్ని తక్కువగా వాడడం, ప్ర అంటే మన లోకల్గా ఉన్నటువంటి ఉత్పత్తుల్ని కూడా మార్కెటింగ్ చేయడం, దాని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కొంత జీవనోపాధి మరియు ప్రపంచానికి కూడా మన మన్యం యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా నాకు ఇవాళ చాలా చాలా బాగా నచ్చింది ఏంటంటే మన పిల్లలు వేసినటువంటి డ్యాన్స్ ఎక్స్ట్రాడినరీగా వేశారు. ఆ నెమలి డ్యాన్స్ అయితే ఆ నిజంగా నెమళ్ళని అడవి నుంచి ఇక్కడికి వచ్చాయి అన్నట్టుగా వేశారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు దెమ్, చాలా బాగా వేశారమ్మా. అండ్ ఇక్కడ వచ్చినటువంటి ప్రజలు కూడా దీన్ని బాగా ఎంజాయ్ చేసినట్టుగా అభిప్రాయపడుతున్నాము. ఇంకా పారాగ్లైడింగ్, ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో దీన్ని మంచిగా ఆదరించి ఆ, మన ప్రాంతాన్ని, ఆ, మన పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అందరూ కూడా మన యొక్క ఎథిక్స్, వాల్యూస్ని పెంపొందించుకోవాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని బాగా కోఆర్డినేట్ చేసినటువంటి పిఓఐటిడిఏ వారి టీంకి అందరికీ కూడా నమస్కారం. అండ్ పోలీస్ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. Thank you so much.
Stage మీదకి. అలాగే ఆ సాంగ్ ని కొరియోగ్రఫీ చేసిన టీచర్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మా టీచర్ కూడా, హెడ్ మాస్టర్ కూడా.
ఆ హెడ్ మాస్టర్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒక టీం ఒక టీం తర్వాత ఇంకొక టీం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నామండి. చక్కనైన పూల తోటలా అందంగా విరబూశారు స్టేజ్ మీద. మీ అందమైన నృత్యానికి ధన్యవాదాలు. ఇంత చక్కగా కోఆర్డినేట్ చేసిన వాళ్ళకి కూడా thank you so much అమ్మా, thank you so much. అలాగే వీళ్ళని ఇంతగా ప్రోత్సహించిన తల్లిదండ్రులకి కూడా మా వందనాలు.
Next Seethampeta B team.
Seethampeta B team వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.